VS99 news కి స్వాగతం. నిరుద్యోగ యువతను గత ప్రభుత్వం అన్యాయం చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ యువత ఆశలను అడియాసలు చేయొద్దు అని దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి రాజీవ్ యువ వికాసం సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. విద్యానగర్ బీసీ భవన్లో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ 13 బీసీ సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన రాజీవ్ యువ వికాసం పథకంలో గ్రామీణ ప్రాంతాలలోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు 4 లక్షల సబ్సిడీ రుణం ఇవ్వాలని కోరారు. ఇప్పటికే రాష్ట్రంలో 16,25,441 మంది యువత దరఖాస్తులు చేసుకున్నారు. అందుకు 15,000 కోట్ల నిధులు కేటాయించి అందరికీ రుణాలు ఇవ్వాలని డిమాండ్. దీంట్లో ఎమ్మెల్యే రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా అర్హులైన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ యువతకు రుణాలు మంజూరు చేయాలి అన్నారు. రుణాలు సెలక్షన్స్ ప్రాసెస్లో బ్యాంకుల జోక్యం లేకుండా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ రుణాల విషయంలో సిబిల్ పరిగణలోకి తీసుకోవద్దు అని డిమాండ్ చేశారు.
దాన్ని మేము welcome చేస్తున్నాం. అయితే ఈ పథకం అమలు లోపల అనేక లోపాలు కనిపిస్తున్నాయి. మరి ఇవన్నింటినీ సరిదిద్ది సరి చేసుకొని ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ఈ రాజు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. బ్యాంకులు పెట్టే నిబంధనలు, ప్రభుత్వంలో ఉన్న కొందరు చెడుగుడు ఆడుకునే నాయకులు ఉన్నారు, వాళ్ళు నిబంధనకు లోబడితే ఈ రుణాలు ఎవరికి కూడా రావు. ఇప్పటికే 16 లక్షలకు పైగా రుణాల కోసం మంజూరు చేశారు. ప్రభుత్వం మేము 5,000 కోట్లు ఇస్తామన్నారు. 5,000 కోట్లు ఏ మూలకు సరిపోవు. ఇది ఎంతో ముఖ్యమైన పథకం. మీరు ముఖ్యమంత్రికి కూర్చోవడానికి ఈ యువతే మీకు గత ఎన్నికల్లో పనిచేశారు. వాళ్ళకు ఒక్కొక్కరికి కాంట్రాక్టర్లకు 7,000 కోట్లు, 6,000 కోట్లు, అనేక పథకాలకు వేల కోట్లు కేటాయిస్తూ లక్షలాది మంది నిరుద్యోగులకు 5,000 కోట్లు ఏ మూలకు సరిపోతాయి. అందుకే ఈ పథకం 5,000 కోట్ల నుంచి 15,000 కోట్లకు ఫండ్ పెంచాలి. దరఖాస్తు చేసిన ప్రతి నిరుద్యోగికి ఈ పథకం మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అనేక షరతులు పెట్టింది. సిబిల్, అదేవిధంగా సిబిల్ అనే నిబంధన పెట్టి గతంలో తీసుకున్న రుణాల వారికి ఎగగొట్టిరా, ఈఎంఐలు సరిగ్గా కట్టిరా లేదా, అనేక కండిషన్ ఫుల్ఫిల్ చేసినా లేదా, ఇవన్నీ చూస్తే సరిపోదు. అవన్నీ కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేట్ దిగ్గజాలకు వేల కోట్లు ముంజేటోళ్ళకు 10,000 కోట్లు, 15,000 కోట్లు ఒక్కొక్క కంపెనీ బ్యాంకుల నుంచి, ప్రభుత్వాల నుంచి వాళ్ళందరూ పెద్ద ఎత్తున విమానాలలో తిరుగుతుంటే నిరుద్యోగులు చెప్పులు అరిగేల రోడ్ల పట్టు తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ జీవితమే భారమై ఆత్మహత్యలకు పాల్పడుతున్న నిరుద్యోగులకి నిబంధనలు విధించడం సరిగాను. ఎలాంటి నిబంధనలకు షరతులు లేకుండా ప్రతి నిరుద్యోగికి, నిరుద్యోగ కాదు, ఉద్యోగం ఉంటే వద్దు, ఉద్యోగం ఉంటే వద్దు, ఉద్యోగం లేకపోతే ఒట్టిగా తిని తిరుగుతున్నారు, జాబ్ లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి రుణం మంజూరు చేయాలి. మన సోదరులు అందరూ ఏమంటున్నారు, 1,50,000, 1,50,000కి ఏ స్కీమ్ పెట్టడానికి రాదు. మినిమం 5 లక్షలు ఒక్కొక్కరికి ఇస్తేనే ఈ స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్ ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ స్కీమును అమలు చేయడానికి ఆదాయ లిమిట్, రుణ పరిమితిని పెంచాలి. సబ్సిడీ పరిమితిని కూడా అన్నిటికీ 80% ఇవ్వాలి. బ్యాంకుల యొక్క ప్రమేయం, బ్యాంకుల యొక్క జోక్యాన్ని నివారించాలి. బ్యాంకులు భూతాస్తులు పెట్టి ప్రతి ఒక్కరిని చూస్తుంటారు. అనేక నిబంధన ప్రభుత్వ బ్యాంకులు నిబంధనలు పెడుతున్నారు. బ్యాంకులు స్క్రీనింగ్ లోపల, స్క్రూటినీ లోపల అనేక షరతులు పెడుతున్నారు. స్క్రూటినీ చేయడం లోపల లేని లేని కొరువులు పెట్టి నిబంధనలు పెట్టి రిజెక్ట్ చేస్తారు. అందుకే బ్యాంకుల ప్రమేయం వద్దు, ప్రభుత్వమే స్క్రూటినీ చేయాలి. ఎంఆర్ఓ లేదా ఎండిఓ లేదా అధికారులు స్క్రూటినీ చేసి విజ్ఞప్తి చేస్తున్నా, బ్యాంకుల ప్రమేయం ఉంటే ఎవరికి కూడా రుణాలు రావు. వాళ్ళు 90 కండిషన్లు పెడతారు పంచమాంగలు. వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఎంత బద్మాషిగాళ్ళు అంటే అక్కడ అంబానీ, ఆదాని కార్పొరేట్ సంస్థలకు వేల కోట్లు. మొన్న పార్లమెంట్లో మన లెక్కలు తీసినప్పుడు మొత్తం బ్యాంకులకు ముంచిన కార్పొరేట్ దిగ్గజాలు 16,000 కోట్లు ముంచారు. ఒక్కొక్కటి 10,000 కోట్లు రాయప్ప, 1,60,000, 16 లక్షల కోట్లు ముంచారు. 16,000 కోట్లు కాదు, ఒక్కొక్కరే 5,000 కోట్లు, 10,000 కోట్లు, 11,000 కోట్లు, 15,000 కోట్లు ముంచినటువంటి మహాన్ పేరు చెప్తలేని మహానుభావులు వాళ్ళు. వాళ్ళందరినీ లోపల తీసుకుపోయి జైలు వేసిన రోజులు కూడా వస్తాయి. వాళ్ళ తిన్న సొమ్మంతా కూడా కక్కేస్తారు. ఎవరిని వదిలిపెట్టేది లేదు. పార్లమెంట్లో ఈ విషయం మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్టు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నిరుద్యోగులు జీవితాల మీద ఎన్నో ఆశలు పెట్టుకొని చదివి రోడ్ల మీద తిరుగుతున్న ఈ నిరుద్యోగులకు వెంటనే ఒక్కొక్కరికి, ప్రతి ఒక్కరికి మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు ఈ నిరుద్యోగులు. మరి ఈ నిరుద్యోగులకు 5 లక్షల సబ్సిడీ రుణం ఇవ్వవా? గత ఎన్నికల లోపల వాళ్ళు చెప్పులు అరిగేటట్లు స్కూటర్లు తీసుకొని దేశమంతా తిరిగి మీకోసం ప్రచారం చేశారు. వాళ్ళకి మీరేం చేస్తున్నారు? ఒక రుణం, మీరు ఒక పథకం పెడితే రుణాలు మంజూరు అయితే. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వివిధ ఏజెన్సీల ద్వారా చాలా పథకాలు ఉన్నాయి.
కేంద్రంలో జాతీయ బీసీ కార్పొరేషన్ ద్వారా చాలా బడ్జెట్ ఉంది, వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గ్యారెంటీ ఇచ్చి షూరిటీ ఇచ్చి తెచ్చుకుంటే వాళ్ళు కూడా వందల కోట్లు ఇస్తారు. అదేవిధంగా విశ్వకర్మ రుణాలకు చాలా పెద్ద మొత్తం బడ్జెట్ ఉంది. దానికి సంబంధించిన నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని దృష్టిలో పెట్టుకొని చేస్తే ఆ బడ్జెట్ కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తుంది. కేంద్రంలో వివిధ పథకాల కింద చాలా పథకాలు ఉన్నాయి. ఆ బడ్జెట్ కూడా తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం చేసుకొని ఎక్కువ మంది నిరుద్యోగులకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. లేని పక్షంలో సిబిల్ లేనప్పుడు ప్రజలకు ఎలా ఉంటుంది? ప్రభుత్వం కూడా అడ్డగోలుగా రుణాలు తెచ్చింది. ఏ రుణం సరిగ్గా కడుతుంది ప్రభుత్వం? ఇంకా రుణాలు ఉడుతుంది, మీకే రుణాలు ఉడతలేదు. ఎందుకు ఉడతలేవు? మీరు సరిగ్గా కడతలేదని ఎవడు రాష్ట్ర ప్రభుత్వానికి రుణాలు ఇవ్వడం లేదు.
వాళ్ళ చెట్లు బాగున్నాయి.
అయితే ముఖ్యమంత్రి గారు మొన్న నన్ను కోసుకొచ్చింది అందరికి బాధ కలిగింది. రాష్ట్రం ఎంత అధ్వాన్న స్థితిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరందరూ కూడా తప్పనిసరి ప్రజల పక్షాన నిలబడాలి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రభుత్వానికి ప్రజల మద్దతు ఉంటుంది. ఆర్థికంగా ఉన్న వనరులన్నింటినీ సమకూర్చుకొని ప్రజలకు పెద్ద ఎత్తున, నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఇతోధిక సాయం చేసి ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భం ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం.
సభాధ్యక్షులు గౌరవ రాజ్యసభ ఎంపీ జాతీయ ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మరియు రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రాజీవ్ యువ వికాసం కింద కొన్ని షరతులు విధించింది. ఇందులో ముఖ్యంగా ఇప్పటి వరకు స్కీములలో ఎవరు ఎక్కడ కూడా ఎలాంటి కండిషన్స్ లేకుండా ప్రభుత్వాలు, కానీ ఈ రోజు పోయేసరికి బహిర్గతంగానే వాళ్ళు ముందరకు వచ్చి మా దగ్గర డబ్బులు లేవని.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రాజీవ్ యువ వికాస్ సంబంధించినటువంటి దరఖాస్తులు ఏవైతే తీసుకుంటున్నదో, ఈ దరఖాస్తులలో అనేక రకాలైనటువంటి నిబంధనలను పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను నిండా ముంచాలనేటువంటి ప్రత్యామ్నాయానికి ఈరోజు ప్రభుత్వం తెరలేపింది. మొదట రాజీవ్ యువ వికాస ప్రకటించినటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ 6,000 కోట్ల రూపాయలను ఈ పథకం కింద కేటాయిస్తా ఉన్నాం.
తద్వారా తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రానటువంటి వాళ్లకు స్వయం ఉపాధి పథకాల కోసం మేము ఉపాధి అవకాశాల కోసం ఈరోజు 50,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు సబ్సిడీ కింద రుణాలను మంజూరు చేస్తామని చెప్పారు. కానీ గత నెల 14వ తారీఖు వరకు లాస్ట్ డేట్ పెట్టారు. చాలా మందికి రేషన్ కార్డు నిబంధన పెట్టారు. అప్పుడు మేము ఆర్ కృష్ణ గౌరవ ఎంపీ are Krishnaiah గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిబంధనను, అంటే ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేబుల్ అని చెప్పినటువంటి నిబంధనను కూడా ఎత్తివేయాలని చెప్పేసి అన్నగారి ఆధ్వర్యంలో డిమాండ్ చేసినాం. చాలా మంది ఆ రోజు రేషన్ కార్డు లేకపోవడం వల్ల అప్లికేషన్లు వాళ్ళు అప్లోడ్ చేయలేకపోయారు. ఆ తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ నిబంధనను తీసుకొచ్చారు. 2 లక్ష, లక్షన్నర లోపు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇస్తానని చెప్పారు. ఇట్లా అడుగు అడుగునా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది యొక్క జీవితాలను ఈరోజు ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం షరతులను విధించి వాళ్లకు ఉపాధి అవకాశాలు రాకుండా చేయాలనేటువంటి కుటిల బుద్ధికి తెరలేపింది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉపాధి అవకాశాల కోసం ఎక్కువగా అంటే 90% అప్లికేషన్లు పెట్టింది ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రమే. ఇందులో దాదాపుగా ఇప్పటి వరకు అధికారిక లెక్కల ప్రకారం 16 లక్షల పైచిలుకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం కింద అప్లికేషన్లు వచ్చినాయి. మొన్నటికి మొన్న ప్రభుత్వము ఈ 16 లక్షల అప్లికేషన్లను వడబోసేటువంటి క్రమంలో 16 లక్షల అప్లికేషన్లను వెరిఫికేషన్ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, కలెక్టర్ స్థాయిలో వెరిఫికేషన్ చేసేటువంటి క్రమంలో ఒక కొత్త నిబంధనను తీసుకొచ్చారు. అదేందయ్యా అంటే సిబిల్ అనేటువంటి నిబంధన. సిబిల్ అంటే చాలా మందికి చదువుకున్న వాళ్ళకే, ఈ రోజు పట్టణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళకే తెలియదు. కానీ గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరైతే ఉపాధి అవకాశాల కోసం అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి యువతకు సిబిల్ మీద అవగాహననే లేదు. ఈ సిబిల్ ఏందయ్యా అంటే గతంలో మీరు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఆ రుణాలు కట్టేటువంటి క్రమంలో ఈఎంఐల విషయంలో ఎక్కడ కూడా మీరు ఒక్క ఈఎంఐ కూడా కరెక్ట్ సమయానికి కట్టకపోయినా మీకు సిబిల్ అనేది రాదు. ఈరోజు సిబిల్ అనే నిబంధనను పెట్టడం ద్వారా 16 లక్షల యొక్క దరఖాస్తులలో సగానికి సగం 8 లక్షల దరఖాస్తులు ఆటోమేటిక్ గా రిజెక్ట్ అయినాయి. మరి ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా, మీరు ఈరోజు స్వయం ఉపాధి పథకాల కోసం గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ పథకంలో మీరు అడుగు అడుగునా ఇలాంటి నిబంధనలను పెట్టి ఏం చెప్పాలనుకున్నారు నిరుద్యోగ యువతకు? ఒకసారి ఆలోచన చేయాలి. ఇది కాదు, ఈరోజు నిరుద్యోగ యువతను ఏదైతే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి, వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4-5 సార్లు ప్రతిసారి వాళ్ళను మండల ఆఫీసుల చుట్టూ, జిల్లా కార్యాలయాల చుట్టూ తిప్పి తిప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎందుకు ఈ రకంగా చేస్తా ఉన్నారు? ఒక పక్కనేమో ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంటే రెండో పక్క ఈరోజు బ్యాంకులు ఈరోజు నిరుద్యోగ యువతను చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం వీటన్నిటి మీద దృష్టి కేంద్రీకరించాలి. ఎందుకంటే ఈరోజు సబ్సిడీ కింద రుణాలు ఇస్తామని చెప్పినటువంటి విషయంలో బ్యాంకుల యొక్క పాత్ర చాలా కీలకమైనది. ఈరోజు బ్యాంకులు మీరు ఏదైతే సబ్సిడీ ఇస్తామని చెప్పారో 60%, 70% ఆ సబ్సిడీ ఇస్తేనే మేము నిరుద్యోగులకు మేము మా బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వడానికి సాధ్యమవుతుందని చెప్తున్నారు. అది కూడా నిరుద్యోగ యువతకు సంబంధించి బ్యాంకులు ప్రతి సందర్భంలో మీ యొక్క ఆధార్ కార్డులు తేండి, మీ రేషన్ కార్డులు తేండి, మీ పాన్ కార్డులు తేండి, మీ అకౌంట్ బుక్కులు తీసుకురండి అని ఒకటికి 10 సార్లు వాళ్ళను ఈ అనేక రకాలైనటువంటి తనిఖీల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా గౌరవ ఎంపీ are Krishna గారి ఆధ్వర్యంలో ఈ వేదిక సందర్భంగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద ప్రేమ, ఆప్యాయత, అనురాగం, కరుణ, మమత, జాలి, దయ ఇలాంటి గుణాలు ఏ ఉన్నా కూడా మీరు వెంటనే ఇటువంటి షరతులను అన్నిటి కూడా ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే షరతులు పెడితే ఎవరు కూడా క్వాలిఫై కారు. నిరుద్యోగ యువతకు లోన్లు తీసుకొని కట్టే పరిస్థితి లేదు. ఈ సిబిల్లు పెట్టడం ద్వారా అసలు బ్యాంకులో ఇప్పటి వరకు లోనే తీసుకోలేనటువంటి వ్యక్తికి సిబిల్ అనేది రానే రాదు. మీరు 700 స్కోర్ పైచిలకు ఉన్న వాళ్ళకే మేము రుణాలు ఇస్తామని చెప్పేసి ఇట్లాంటి నిబంధనలు పెడుతున్నాం. కాబట్టి తక్షణమే బీసీ సంఘాల తరఫున ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏదైతే ఈ షరతులు పెట్టి అడుగడుగునా నిరుద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారో వీటన్నిటి మీద పునరాలోచన చేసి మీరు కేటాయించిన ఏదైతే 6,000 కోట్లు అని చెప్పిరో ఈ 6,000 కోట్లను కూడా మీరు అవసరమైతే ఈ 16 లక్షల మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ 16 లక్షల మంది దరఖాస్తు చేసుకురు, అందరికీ కూడా ఇచ్చేందుకు అవసరమైతే ఈ 6,000 కోట్లను 15,000 కోట్లకు పెంచడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీని అన్నిటి మీద పునఃసమీక్ష నిర్వహించాలి, నిరుద్యోగులను ఆదుకోవాలి. ఎందుకంటే నిరుద్యోగ